వస్తే
ఒత్తి గిదానే తీస్తున్న బియ్యం.
మనుషులు కాదమ్మా వీళ్ళు, పెద్ద రాక్షసులే అమ్మ వీళ్ళు. ఏంటి అవి?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో నిన్న అయితే మేము వైట్ రేషన్ కార్డు ఉంది మాకు, రేషన్ బియ్యం అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. మేమైతే ఈ రేషన్ బియ్యమే వండుకొని తింటామండి. వేరే బయట నుండి స్పెషల్గా సన్న బియ్యం కొనుక్కోవడం అనేది ఏం లేదు. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉన్నప్పుడు కూడా మేము అవే తింటుండే. ఇప్పుడు ఏంటంటే ఇక సన్న బియ్యం ఇస్తారు కాబట్టి అప్పుడు కూడా అవే తిన్నాం, ఇప్పుడు కూడా అవే తింటున్నాము. అయితే ఏంటంటే మేము తీసుకొచ్చుకున్న నిన్న రైస్లో ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయండి. ప్లాస్టిక్వి చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ప్లాస్టిక్ బియ్యము కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఇవి చాలా ప్లాస్టిక్ ఉన్నాయి. మన నార్మల్ రైస్కి ప్లాస్టిక్ రైస్కి కూడా డిఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను. ఇవి అసలు నోట్లో వేసుకొని కొరుకుతా కూడా అసలు దంగడం లేదండి ఈ రైస్ అనేది. అండ్ ఇంకోటి, మేము కింద పెట్టి రుబ్బు రోలుతో కూడా కొట్టి చూసామండి, దంచి చూసాము, అయినా కానీ ఇవి దంగడం లేదు. ఇలాంటి రైస్ ఇస్తే మాలాంటి పేదవాళ్ళు ఎలా తింటారండి చెప్పండి? కొంచెం చూసుకొని ఇవ్వాలి కదా. ఇచ్చేదేదో గవర్నమెంట్ ఇస్తుంది, అదేదో మంచి ఇవ్వండి. ఇలాంటి ప్లాస్టిక్ ఎందుకు కలుపుతున్నారు చెప్పండి. ఇది ఎంతవరకు కరెక్టో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇలాంటి రైస్ రేషన్ బియ్యమే తినేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఎంతో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చూసుకోకుండా తీసి వండేసుకున్నారే అనుకోండి, ఏమవుతుందండి? కడుపులో ఏదో ఒక కడుపు నొప్పి ఏదో ఒకటి వస్తుంది, లేనిపోని రోగాలు వస్తాయి ఇలాంటి ప్లాస్టిక్ తింటే. మనమే అంటాము ప్లాస్టిక్ కవర్స్ కూడా యూజ్ చేయొద్దు, ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేయొద్దు అని చెప్పి. అలాంటిది ఇలాంటి ప్లాస్టిక్ బియ్యం గవర్నమెంట్ ఎలా సప్లై చేస్తుందని చెప్పేసి నేను ఈరోజు అడుగుతున్నానండి గవర్నమెంట్ని. సో ఈ వీడియోని అయితే చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. చూసేవాళ్ళు ఏంటి పిల్లి ఇట్లా చేస్తుందని అనుకుంటున్నారేమో, కాకపోతే ఈ వీడియో అనేది చాలామంది రేషన్ బియ్యం తినే వాళ్ళు చూసుకోకుండా వాళ్ళు వండుకొని తింటే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ తప్పకుండా వస్తాయి. అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో అనమాట. సో మీరు తప్పకుండా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇలా మీ ఎంతమందికి వచ్చాయో చూసుకోండి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇలా ఈ జూన్లో మనకి త్రీ మంత్స్వి ఒకటేసారి ఇస్తున్నారండి. ఒక్కోళ్ళకైతే సిక్స్ కేజీస్ రైస్ ఇస్తున్నారు కదా. ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉన్నాము. మాకు ఫోర్లో మాకు three months seventy two K Gs దాకా వచ్చాయండి. సో అంత బియ్యంలో ఇక ఓన్లీ నేను ఈ చిన్న ప్లేట్ ప్లేట్ బియ్యంలోనే నాకు ఇన్ని రాళ్ళు, ఇన్ని ప్లాస్టిక్వి వచ్చాయన్నమాట. అలాంటిది ఆ సెవెంటీ కేజీస్ రైస్లో మేము ఎంతగానో అంటే ఏరుకుంటూ కూర్చోవాలండి వీటిని తీయడం అంటే, చెప్పండి. సో అందుకోసం అని చెప్పేసి జూన్, జూలై, ఆగస్ట్ ఈ త్రీ మంత్స్వి ఒకటే మంత్ మనకి రేషన్ అయితే మన రైస్ అనేది మన గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు. సో ఈ త్రీ మంత్స్లో వచ్చినప్పుడు ఇలా ఉన్నాయి. లాస్ట్ మంత్ అయితే బాగానే ఉన్నాయి, genuine review. Last month rice అయితే బాగానే ఉంది. ఈ మంత్ మాత్రమే ఇట్లా వచ్చాయి. ఇట్లా ఎంతమందికి వచ్చాయి అనేది కూడా కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. సో చాలామందికి కూడా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. So thank you for watching this video friends. So మీకు నేను కొంచెం చూపిస్తాను నెక్స్ట్ వీడియో క్లిప్లో, కంటిన్యూ చూడండి ఎలా ఉందని చెప్పేసి.
సేమ్ మన అన్నమైనట్టు అవుతాయి అంట. కడుపులో పేగులు ఖరాబ్ అవుతాయి.
డిఫరెన్స్ చూడండి.
మనుషులు కాదమ్మ వీళ్ళు, పెద్ద రాక్షసులే అమ్మ వీళ్ళు. ఏంటి అవి? మీ మమ్మీ కొట్టింది, మీ మమ్మీ కొట్టింది, మీ మమ్మీ.
సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోలో నేను క్లియర్గా చూపించాను మీకు ఎలా ఉంది అని చెప్పేసి. సైడ్ వాయిస్ వస్తుంది అని చెప్పేసి, సౌండ్స్ వస్తున్నాయి అని చెప్పి మీరు ఏం అనుకోకండి, ఎందుకంటే మా ఇల్లు రోడ్డుకే ఉంది, చాలా వెహికల్స్ వస్తాయి. ఇక వెహికల్స్ రానప్పుడు వీడియో తీయాలి అని అంటే ఇక అది ఇప్పట్లో కుదరదు, అందుకోసం అని చెప్పేసి. సో మీరు ప్లీజ్ ఆ సైడ్ సౌండ్ని కొంచెం అవాయిడ్ చేసుకోండి. నా వాయిస్ నేను అందుకే మీకు వాయిస్ ఓవర్ అనేది గట్టిగా ఇస్తున్నాను, మీరు కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you friends.